జై శ్రీమన్నారాయణ. అస్మిన్ పరాత్మన్ నను పాద్మకల్పే త్వమిత్త ముత్తాపిత పద్మయోనిః అనంతభూమా మమ రోగరాశిం నిరుంధి వాతాలయవాస విష్ణోః. ఈ శ్లోకం మహామహిమాన్వితమైనది. ఆరోగ్యం ప్రసాదించే మంత్రశక్తి ఉన్నది. నారాయణ భట్టాద్రి అనే మహనీయులు గురువాయూరు శ్రీ కృష్ణ భగవాన్ మీద ఉన్న భక్తితో నారాయణీయం అనే గ్రంథాన్ని రచించారు. అందులో ఎనిమిదవ దశకంలోని పదమూడవ శ్లోకం ఇది. ఈ శ్లోకాన్ని ఎటువంటి అనారోగ్యం ఉన్నా రోజుకు పద్దెనిమిది సార్లు నలభై ఒక్క రోజుల పాటు చదివితే సమస్యలు తొలగిపోయి ఆరోగ్యవంతులు అవుతారు. ఆహార నియమాలు ఏమీ లేవు. పూజ సమయంలో చదవాలని కూడా లేదు. రోజులో మీకు వీలైన సమయంలో హాల్లో కూర్చునైనా చదువుకోవచ్చును. నమ్మకంతో చదువుకుంటే ఆరోగ్యవంతులవుతారు. జై శ్రీమన్నారాయణ.